ధార్మికుడు నిబ్బరంగా ఉంటాడు. అందుకని లోకంలో కామం కోరినా అర్థం కోరినా నువ్వు దేని కోరుతావు నాయన? బాగా డబ్బు కావాలండి. అయితే ఆదిత ధర్మమేవ ఆచరేత్, ముందు ధర్మమే చెయ్యి. ఎందుకని? ఇదే నీకు అర్థంగా కామంగా వస్తుంది. వచ్చిన చిక్కేమిటంటే ధర్మం వద్దు, అర్ధకామాలు కావాలి. ఎట్లా వస్తాయిరా? ధర్మాదర్థశ్చ కామశ్చ. అయితే నీకు తెలియటంలే, ఇప్పుడు చేసే ధర్మం డబ్బు ఖర్చు అనుకుంటున్నావు. కాదు కాదు, వెనక ధర్మం నీకు ఇప్పుడు డబ్బు ఇచ్చింది, ఇప్పుడు ధర్మం రేపు ఇవ్వబోతుంది. ధర్మం చేసి మర్చిపో. ఒక్క చిన్న మెతుకు నోట్లో వేసుకొని బ్రహ్మాండమంతా తృప్తి అన్నారు శ్రీకృష్ణ స్వామి వారు ద్రౌపది దగ్గర. ఎంత వడ్డీ ఇస్తారో ఏం తెలుసు.